Karnataka Bagalkot అక్కడ ఇల్కల్ అనే ప్రదేశంలో బసవరాజేశ్వరి యార్నాల అనే ఒక మహిళ నివసిస్తూ ఉండింది. ఆమెకు పక్కనే శశికళ అనే ఇంకో మహిళ కూడా నివసిస్తుంది. వీళ్ళిద్దరూ హస్బెండ్స్ ఆర్మీ జవాన్స్. పాపం దేశం కోసం ప్రాణాలు వదిలిన ఆర్మీ జవాన్స్, చనిపోయారు, లేరులే.
ఓకే.
ఒంటరిగా ఉంటున్నారు. ఈవిడ కూతుర్లతో ఉంటుంది, పిల్లలతో ఏదో అలా జీవనం సాగిస్తూ ఉన్నారు. వచ్చి రాని 36, 38
అంటే ఏజ్డ్ వాళ్ళే. ఓకే.
అటు ఇటు, 40 కూడా దాట్ల, కొంచెం తక్కువే, పిల్లలతో అలా ఉంటున్నారు. వీళ్ళకి హుడెడ్ అనే ఒకడితో, సిద్ధప్ప వాడితో ప్రేమ పురాణం ఒకటి బయటపడింది. బసవరాజేశ్వరికి సిద్ధప్ప, సిద్ధకాంత్, ఆయనకు 100 పేర్లు ఉన్నాయి. రాబిన్ హుడెడ్ అంటాడు, ఇన్ని పేర్లు ఉన్నాయి. ఈయనతో ప్రేమ పురాణం ఉంది. ఎప్పటి నుంచో వీళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు.
ఓకే.
శశికళ అనే ఆవిడకి ఇది నచ్చల. మన హస్బెండ్స్ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు, మనము ఇలా చేయడం చాలా తప్పు, ఎవరితోనో ఎందుకుంటున్నావు, రేపటి రోజు నలుగురికి తెలిస్తే మనకున్న వాల్యూ పోతుంది, మన హస్బెండ్స్కి ఎంత గౌరవం ఉందో అది కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకు ఉంది, కాబట్టి నువ్వు ఇలా చేయడం నాకు నచ్చట్లేదు, నేను వాడికి కూడా చెప్తాను ఇంకెప్పుడు ఇటువైపు రావద్దని చూడండి అని ఆవిడ బసవరాజేశ్వరికి సలహాలు ఇస్తూ ఉండేది. బసవరాజేశ్వరి కూడా అవును నిజమే, నేను ఎందుకు ఇలా లొంగిపోయాను, కరెక్టే కదా ఈవిడ చెప్పింది, మనకంటూ ఒక గౌరవం ఉంది కదా సమాజంలో, వద్దులే అని చెప్పేసి వాళ్ళు కూడా అలాగే అప్పుడప్పుడు అర్జున అవార్డులు వచ్చినప్పుడు వాళ్ళ సతీమణులకి ఇస్తారు, పాపం వాళ్ళు ఉండరు అలాంటివి.
అవును.
అర్థమైందా? అంటే అంత గొప్ప కీర్తి ఉన్నటువంటి వైఫ్స్ వీళ్ళు. ఆ ఊర్లో వాళ్ళు కూడా అరే మన జవాన్ వాళ్ళ వైఫ్, వాళ్ళ హస్బెండ్ మన కోసం ప్రాణాలు వదిలాడు అని చెప్పేసి చాలా ఇదిగా వాళ్ళు ఎప్పటి నుంచో వీళ్ళందరినీ బాగా గౌరవిస్తూ వస్తున్నారు. ఈ గౌరవం వాళ్ళకి సిటీలో ఉంది, అంటే వాళ్ళు ఉన్న ప్రదేశంలో ఈ గౌరవం వాళ్ళకు ఉంది. ఇలా గౌరవింపబడే ఈ వ్యక్తులకి మధ్యలోకి అనుకోకుండా ఒకడు ప్రేమాదోమ అని వచ్చాడు. బసవరాజేశ్వరి కూడా లొంగిపోయింది. అంటే ఏంటంటే పిల్లలు ఉన్నారు, రేపటి రోజులను పెంచి పెద్ద చేయాలి, ఏదో ఆసరాగా ఉంటాడేమో అని నమ్మింది. శశికళ అడ్డుపడుతుంది, వద్దు అంటే వద్దు, వాడెవడైనా నీకు అనవసరం, నీ దగ్గర ఏదో చూసి వాడు నీ దగ్గరకు వచ్చి ఉంటాడు, డబ్బు ఉందనో లేకపోతే ఇంకా దేనికనో, నువ్వు వాళ్ళ పిల్లలకి ఏదో అండగా ఉంటారనో ఇంకా ఏదో అవుతుందనో చెప్పి ఇలా లొంగమాకు. ఈవిడ ఈ విషయము ఆ సిద్ధప్పకి తెలిసింది. సిద్ధకాంతో సిద్ధప్ప ఏడో రాబిన్ హుడేడో ఏడో వాడి పిండాకుడు, 30 పేర్లు ఉన్నాయి, మరి ఏ పేరుతో పిలవను, వీడికి తెలిసింది. ఈ శశికళ లేకపోతే మా పెళ్ళి అవుతుంది అనుకున్నాడు.
ఏం చేద్దాం, వీడికి ఒక వికృతమైన ఆలోచన వచ్చింది. శశికళకి ఒక పార్సల్ పంపాడు అమెజాన్లో ఆర్డర్ చేసినట్టుగా. యాక్చువల్గా ఇది అమెజాన్ ఆర్డర్ అనేది తర్వాత చెప్తా, శశికళ చెప్పింది. ఈమె ఒక ఆర్డర్ పార్సల్ వచ్చింది శశికళకి. శశికళకి వచ్చిన పార్సల్ ఏంటి, విశాఖపట్నం నుంచి వచ్చినట్టుగా ఉంది, వైజాగ్ నుంచి.
ఓకే.
వైజాగ్ నుంచి వస్తే ఏం చేశారు, ఆమె ఆ టైంకి అందుకోవాలి. డెలివరీ బాయ్ వచ్చి మేడం మేడం ఈ పార్సల్ వచ్చింది, మీ పేరు ఉంది, మీ నెంబర్ ఉంది, ఎవరికి ఇవ్వాలి? పక్కన బసవరాజేశ్వరి అని ఒక ఆవిడ ఉంటుంది, బసమ్మ మా ఫ్రెండు, ఆవిడకి ఇచ్చేళ్ళు నాయన, నాకు నేను వచ్చిన తర్వాత నాకు తను ఇస్తుందిలే అని చెప్పింది.
ఓకే.
ఓకే ఓకే బసవరాజేశ్వరి గారు ఇక్కడ సంతకం చేసి ఈ పార్సల్ మీరు తీసుకోండి, పలానా ఆవిడ ఇదిగోండి ఫోన్లో మాట్లాడండి. ఓసే బసమ్మ తీసుకోవే అంటే ఆవిడ తీసేసుకుంది. తీసుకున్న తర్వాత ఏమొచ్చింది దీనికి, ఆడి తిప్పి తిప్పి చూస్తే ఇప్పుడు అంటే వాళ్ళకంటూ ఎవరు లేరు, వాళ్ళకి తెలుసు కదా, ఎప్పటి నుంచో ఏదో ఒక చుట్టాలు పట్టాలు అప్పుడప్పుడు వచ్చిపోయేవాళ్ళు అంతే, హస్బెండ్స్ లేరు, అలా ఉంటున్నారు పాపం, పెన్షన్తో బతికేస్తున్నారు. మంచి క్లోజే ఫ్రెండ్స్. ఇప్పింది. ఇప్పితే అందమైన హెయిర్ డ్రయర్ కెమై అనే కంపెనీ నుంచి వచ్చింది. అరే బాగుంది అని చెప్పేసి వెంటనే తలని ఇలా తీసేసి అది ఎట్లా పనిచేస్తుందో చూద్దామని దాన్ని ఒకసారి ఆన్ చేసింది. ఇలా పెట్టి ఇలా స్విచ్ ఆన్ చేసి ఇట్లా ఆన్ చేయగానే టపేలు మనింది. వెంట వెంటనే వేళ్ళు అన్నీ విరిగి కింద పడ్డాయి, బ్లడ్, ఏదో పేలిన శబ్దం వినబడడంతో చుట్టుపక్కల వాళ్ళందరూ రావడం, ఈవిడ రక్తపు మడుగులో గిలగిల గిలగిల కొట్లాడుకోవడం, ఆవిడ హాస్పిటల్కి చేర్చడం జరిగింది. ఇప్పుడు ఏంటి ఏమైందంటే, లేదు శశికళకి పార్సల్ వచ్చింది, అది నేను ఓపెన్ చేస్తే ఇట్లా అయ్యింది అని చెప్పింది. శశికళకేమో ఎవడో పంపుంటాడో అర్థం కాల, కొంపదీసి ఏదన్నా అయ్యిందా కుట్రపూరితమా, నేను ఎక్కడ ఇరుక్కుంటానో దీంట్లో అని చెప్పి ఒక చిన్న అబద్ధం చెప్పింది. అంటే అది నేనే అమెజాన్లో ఆర్డర్ చేశాను హెయిర్ డ్రయర్, నా జుట్టుని ఇలా ఇలా చేసుకుందామని, మరి అది కొరియర్ బాయ్ రాగానే నేను డెలివరీ చేయమన్నాను, అటు వెళ్ళింది, ఆవిడ చేతులు ఇలా అయిపోయాయి అని తెలిసింది. అసలు అది అమెజాన్ డెలివరీ అని నమ్మింది. అందరూ కూడా అమెజాన్ డెలివరీ అమెజాన్ డెలివరీ అనుకున్నారు. శశికళ ఎందుకు అబద్ధం తర్వాత కనుక్కుందాంలే, ఇప్పుడు తను ఇరుక్కుంటుంది కదా, తన కోసం ఎవడో పంపాడు అని చెబితే ఈవిడ ఇరుక్కుంది అంటే, అందుకని చెప్పేసి తను ఒక చిన్న అబద్ధం ఆడి తప్పించేసుకుంది అక్కడి నుంచి.
అవును.
పోలీసులకు ఎందుకు అనుమానం వచ్చింది కొంచెం. అప్పుడు ఏం చెప్పారు అంటే, జాగ్రత్త, ఏదైనా ప్రోడక్ట్స్ మీరు ఆర్డర్ చేసినప్పుడు ఇలా ఇలా అవుతాయి, కొన్ని పేలుతాయి, కొన్ని తూలుతాయి, చూసి ఆర్డర్ చేసుకోండి అని చెప్పారు. కానీ అది ఎలా పేలింది అనే కోణంలో కూడా పరిశీలిస్తారు కదా, చూస్తే డినోనేటర్ ఉంది, దాంట్లో ఓ పేలుడు పదార్థం ఉంది.
దాన్ని అమర్చారు ఆన్ చేయగానే టపేలమనడానికి.
హ్మ్.
ఈ ఆన్ చేయగానే టపేల్ అనేది జనరల్గా హెయిర్ డ్రైయర్స్లో అమర్చరు.
అవును.
దీంట్లో అమర్చబడి ఉంది అంటే ఇది నిజంగా ఈవిడ అమెజాన్ నుంచి ఆర్డర్ చేస్తే వచ్చింది కాదేమో అని అనుమానంతో శశికళ శశికళ ఇలా రా అని చెప్పేసి చెవులు మేలేస్తే, అంటే అండి అంటే అది నాకు పార్సల్ వచ్చిందండి, కానీ ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదండి, మరి ఎందుకు అలా చెప్పావు అంటే అక్కకలా అయింది కదా, నన్నేమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి మళ్ళీ మా వాళ్ళని ఏమన్నా అంటారేమో అని చెప్పి వైజాగ్ నుంచి వచ్చింది అని ఉంది, మా చుట్టాలో పట్టాలో ఎవరో పంపుంటారు. ఇప్పుడు చేతులు అంటే మా చుట్టాలు ఇరుక్కుంటారు కదా అనవసరంగా, వాడు ఎక్కడ కొన్నాడో ఏంటో తెలియదు కానీ అందుకని చెప్పి అలా చెప్పాను అనింది.
హ్మ్.
సరే నువ్వు చెప్పితే చెప్పావు, అసలు ఇంతకేం జరిగి చచ్చింది అని అడిగితే కొంచెం లోతుగా వెళ్తే అసలు విషయం బయటపడింది. ఈ పార్సల్ ఎక్కడి నుంచి వచ్చిందో కనుక్కున్నారు. సిద్ధప్ప అనేవాడు పంపాడు.
హ్మ్.
వీడెందుకు పంపాడు అంటే శశికళని చంపాలి. ఎందుకు? వీడు బసవరాజేశ్వరిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు.
అవును.
ఆవిడేమో అడ్డుగా ఉంది, వచ్చి లేనిపోనివన్నీ చెబుతుంది, వద్దు ఈవిడని. వాడు వచ్చి నిమిరి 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 వెళ్ళేసరికి ఈవిడ ఓకే అని చెప్పేస్తుంది. వాడు వెళ్ళేసరికి ఫోన్ చేసి not okay అంటుంది. ఎందుకమ్మా నువ్వు not okay అంటే మధ్యలో ఈ శశికళ వచ్చి పాడు చేసేస్తుంది, మైండ్ తినేస్తుంది.
హ్మ్.
సో ఏం జరిగింది, ఈ శశికళ ఉండకూడదు, శశికళకి పార్సల్ వచ్చినట్టుగా ఒక పార్సల్ పెట్టాడు, వైజాగ్ నుంచి వచ్చింది అని రాశాడు.
హ్మ్.
ఈవిడ కూడా మా చుట్టాలు పట్టాలు ఎవరో పంపుంటారులే నా కోసం అనుకుంది. తీరా చూడగానే హెయిర్ డ్రైయర్ వస్తుంది, ఆవిడ ఆన్ చేస్తుంది, అది పేలుద్ది అని స్కెచ్ చేశాడు. ఇక్కడ చిత్ర విచిత్రంగా ఏం జరిగింది, ఆ శశికళ తీసుకొచ్చి ఎవడైతే వీడు పెళ్లి చేసుకోవాలనుకుంటారో ఆ చేతికే ఇచ్చింది.
వాడు తీసుకున్న గోతిలో
ఇవ్వలే తను, అలా ఇవ్వబడింది. తను
ఫేట్ అలా ఉంది.
వచ్చే టైంకి అది లేదు.
హ్మ్.
సో సిట్యువేషన్ ఇలా ఉండేసరికి ఎక్కడ పేలాలో అక్కడ పేలింది. ఇప్పుడు వీడు లబోదీపం అంటున్నాడు.
వాడు తీసుకున్న గోతిలో వాడే పడ్డట్టు అయిపోయింది.
వాడు పడ్డాడు కరెక్ట్, పాపం ఆవిడ చేతులు పోలా, ఆవిడ కూడా ఇన్నోసెంట్ కరెక్టే, కానీ పాపం ఆవిడ కుట్రలు ఆవిడకైతే భాగం లేదు కదా.
ఆవిడ అంటే ఆమె కోసమే కదా ఆయన ఇదంతా ప్లాన్ చేసింది.
శశికళని చంపు మన ఇద్దరికి అడ్డుగా ఉందని ఆవిడైతే చెప్పలా, వీడు అనుకున్నాడు అలా.
అవును. అదే ఎవరి కోసం అయితే వాడు ప్లాన్ చేశాడో ఆమెని.
సమ్ టైమ్స్ it happens కదా, అసలు యాదృచ్ఛికంగా భలే జరిగింది ఇది అంతే.
అవును. కర్మ బూమరాంగ్స్.